ఒకరినొకరు క్షమించాలి, అవసరమైతే క్షమాపణ చెప్పాలి. క్షమించటానికి నీవే ముందుండాలి. ఓ మాట అడుగుతాను, మీకు మీరు మార్కులు వేసుకోండి, కింద కామెంట్ బాక్స్లో రాస్తే రాయండి. అయితే దీనికి సమాధానం చెప్పండి. మీ భార్యాభర్తల మధ్యలో గొడవ అయితే ఇంట్లో మొదట ఎవరు సారీ చెప్తారు? బ్రదర్ మీరు చెప్తారా, సిస్టర్ చెప్తారా? సారీ అండి, సారీ అమ్మా. ఈ మాట మీ ఇంట్లో ఎవరి నోట వస్తుంది? చెల్లి నీ నోటి నుంచి వస్తుందా, తమ్ముడి నోటి నుంచి వస్తుందా? యథార్థంగా రాయండి. ఒకరినొకరు క్షమించుకోవాలి. క్షమించడానికి ఎప్పుడు మనం ముందడుగు వేయాలి. ఎందుకు ఒకరినొకరు క్షమించాలో తెలుసా? ఎదుటివాడిని నువ్వు క్షమిస్తేనే దేవుని చేత మనం క్షమించబడతాం. మనం పొరుగువాడి అపరాధాన్ని క్షమిస్తేనే మన అపరాధాన్ని దేవుడు క్షమిస్తాడు. నేనంట, ఆ నీతి కలిగిన దేవుని ఎదుట మనం ఎప్పటికీ అపరాధులమే. సూర్యచంద్ర నక్షత్రాదులు దేవదూతలు కూడా దేవుని ఎదుట పవిత్రమైన వాళ్ళు కాదు. దేవదూతలే దేవుని ఎదుట పవిత్రమైన వాళ్ళు కానప్పుడు పాప శరీరాకారంతో పుట్టి చూపులో పాపం, ఆలోచనల్లో పాపం, నోటి మాటల్లో పాపం, ప్రతి విషయంలో అపరాధం కలిగిన నీవు నేను ఆ దేవుని ఎదుట ఇంకెంత నీచంగా కనపడతామో కదా. అందుకనే రేపు న్యాయ తీర్పు ఎదుట దేవుడు నిన్ను క్షమించినట్లుగా తోటివాడిని క్షమించాలి. క్షమించుటకు ఎప్పుడు దేవుడు సిద్ధ మనస్సు కలిగి ఉంటాడు కదా. ఆ క్షమించే సిద్ధ మనస్సు కలిగి ఉండాలి. మరో మాట, క్షమించడానికి ఎప్పుడు నువ్వు ముందుండేవాడిగా ఉండాలి. రైట్? పచ్చటి.